ఇక్కడ టేకులసేరు గ్రామంలో రైతు భద్రు నాయక్ అతని చేను మొత్తం కూడా ఇటీవల కురుస్తున్న వర్షాలకి కంప్లీట్గా ఈ వర్షానికి మొత్తం కూడా ఏరు సెదలబడి ఏరు కుళ్ళుబడి ఈ ఏరు కుళ్ళు పడటం వల్ల మొత్తం కూడా పత్తి కంప్లీట్గా పోయింది.
ఏరు కుళ్ళుడు.
ఇక చూడండి, ఏర్లు మొత్తం కూడా కుళ్ళిపోవడం వల్ల ఒక్క పంట చేత పత్తి తీసేయడానికి మొత్తం కంప్లీట్గా పోయింది. అందుకోసం దీనికి ప్రభుత్వం వెంటనే ఈ యొక్క నష్టపరిహారానికి ప్రభుత్వం ఈ రైతులకి బూర్గంపాడు మండలంలో ఉన్న రైతులందరూ కూడా ఏదైతే పంట నష్టపోయారో వర్షాలకు కానీ ఇతర మందుల వల్ల కూడా చేను నష్టపోయింది కాబట్టి ఈ నష్టపరిహారం ప్రభుత్వం వెంటనే వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలని కూడా సిపిఎం పార్టీ బూర్గంపాడు మండల కమిటీ డిమాండ్ చేస్తుంది. అదే కాకుండా రైతు ఆరుగాలం పంట చేసి ఈ యొక్క వర్షాలు తాకుడికి తట్టుకొని పురుగు మందులు కూడా పెట్టుబడి పెట్టి ఈ పంటను పండించిన తర్వాత ఇవాళ దళారి చేతిలో రైతు మోసపోతున్నాడు. ఒక కింటాకి ఐదు వేల నుంచి నాలుగు వేల లోపే తీసుకుంటాం తప్ప మేము ఎక్కువ పెట్టలేమని చెప్పి అంటున్నారు దళారులు. వెంటనే ప్రభుత్వం దళారు చేతిలోకి పోకుండా సీసీ అనేది పెట్టి ఆ సీసీ ద్వారాగా పత్తి రైతు దగ్గర పత్తి కొనుగోలు చేయాలి ప్రభుత్వం తప్ప దళారు చేతిలో పోకుండా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం అధికారులపైన ఉందని కూడా సిపిఎం పార్టీ అంటుంది. అందుకోసం ఈ యొక్క కనీసానికి కింటాకి ఎనిమిది వేల రూపాయలు పత్తికి నష్టపర నష్టం జరుగుతుంది కాబట్టి కింటాకి ఎనిమిది వేల రూపాయలు మరి గిట్టుబాటు అవుతేనే తప్ప ఈ రైతు బయటపడే పరిస్థితి లేదు. అందుకోసం ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలి, అధికారులు జోక్యం చేసుకోవాలి. చేసుకొని రైతుకి ఎనిమిది వేల రూపాయలు పత్తి కింటాకి గిట్టుబాటు అయ్యే విధంగా ప్రభుత్వం కల్పించాలా, అధికారులు కల్పించాలా. అట్లా చేయని పక్షంలో రైతులు అనేకమైన ఇబ్బందులు గురవుతారు. అందులో రైతులు ఈ యొక్క పత్తికి పెట్టిన పెట్టుబడి కూడా రాకపోవడం చాలా బాధాకరమైంది. అందులో కూలీలకు కూడా కూలి కూడా వచ్చే పరిస్థితి కూడా లేదు. అందుకోసం ఈ ప్రభుత్వం అధికారులు వెంటనే ఈ యొక్క స్పందించి ఈ రైతులను కాపాడాలి. ఈ యొక్క రైతులకు వచ్చిన నష్టాన్ని కూడా ప్రభుత్వం పూడ్చాలి. రైతులకి ఉండే అప్పులు కూడా ప్రభుత్వం రాయితీగా ఇవ్వాలని కూడా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. అట్లా కాని ఎడల రైతులు ఇవాళ ఆందోళన చెందుతున్నారు, ఆత్మహత్యలు కూడా చేసుకునే పరిస్థితి కూడా కనపడుతుంది. అందుకోసం రైతుల పక్ష